నవరాత్రి పర్వదినాల్లో 8వ రోజు దుర్గాష్టమి. ఈ రోజు అమ్మవారి అత్యంత శక్తివంతమైన రూపాన్ని పూజిస్తాం. చాలా ఆసక్తికరమైన కథ ఈ రోజు వెనుక ఉంది. చాలా కాలం క్రితం భూలోకంలో ఒక రాక్షసుడు ఉండేవాడు. అతనే మహిషాసురుడు. అతని శక్తి అసాధారణం. అతను భూలోకాన్ని దుర్మార్గంతో పాలించేవాడు. ఏ దేవత, ఏ దేవుడు కూడా అతన్ని ఆపలేకపోయాడు. అతని అహంకారం చూసి భగవంతుడు ఆలోచించి శక్తి రూపంలో ఒక మహిళను సృష్టించారు. ఆమె దుర్గాదేవి. దుర్గాదేవి 10 భుజాలతో, ఆయుధాలతో మహిషాసురుడు యుద్ధానికి బయలుదేరారు. యుద్ధం 9 రోజులు సాగింది. ప్రతిరోజు భక్తుల ప్రార్థనతో ఆమె శక్తి పెరుగుతూ పోయింది. అంతిమంగా 8వ రోజు దుర్గాష్టమి రోజు ఆమె మహిషాసురుణ్ణి పూర్తిగా పరాజయం చేశారు. అందుకే ఈ రోజు భక్తులకు అత్యంత శక్తివంతమైనది. దుర్గాష్టమి పూజా వ్రతం భక్తి మనలోని చెడును తొలగిస్తుంది. ఈ శక్తి మన జీవితంలో విజయం, సంతోషం, ఆత్మవిశ్వాసం ఇస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం నవరాత్రి 8వ రోజు దుర్గాష్టమి భక్తితో అమ్మవారిని ఆరాధించండి. దుర్గాదేవి ఆశీస్సులతో మీ జీవితంలో విజయం, ఆరోగ్యం, సంతోషం నింపబడాలని కోరుకుంటున్నాం.